హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Kabuli senagala curry అండి. చోలే మసాలా కర్రీ అంటారు కదా, అది పూరి చేశానండి. పూరి చపాతీ ఏదైనా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇక లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం నేను ఒక కప్పు దాదాపు 1/4 కిలో ఉన్నాయండి. ఇవి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నానండి నేను. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత నానబెట్టుకోవాలన్నమాట. మినిమం ఒక 6-7 గంటలన్నా నానితే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఇప్పుడు మనం కుక్కర్లో తీసుకుందామండి. 8 గంటల తర్వాత చెప్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఈ లోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చెక్క, లవంగా, మిరియాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ అంతా ధనియాలు, కొన్ని కాజు అండి. కాజు మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్స్ అంతా పచ్చి కొబ్బరి, ఒక 2 ఎండుమిర్చి అండి, ఇవి కూడా వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత 2 పచ్చిమిర్చి, తర్వాత ఒక 2 టమాటాలండి. 2 టమాటాలు కూడా వేసుకొని పైన పేస్ట్లా తయారు చేసుకోవాలండి. బాగా పేస్ట్లా ఉండాలన్నమాట. ఇందులో ఉంటే ఒకవేళ గసగసాలు కూడా వేయండి, ఇంకా బాగుంటుంది. ఓకేనా అండి. ఇదంతా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు చూడండి ఇవి ఉడికిపోయాయి అన్నమాట. బాగా మెత్తగా ఉడకాలండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. చూడండి ఈ విధంగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక 2 చిన్న బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. వేస్తే బాగుంటుందండి ఫ్లేవరు. తర్వాత ఒక ఉల్లిపాయ పొడుగ్గా తరిగి వేసుకున్నాను. ఇవి బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకుందామండి. ఉల్లిపాయల్ని బాగా ఎంత వేగితే ఏ కర్రీ అయినా అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎర్రగా వేగాలండి ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలన్నమాట. తర్వాత మనం మిక్సీ జార్లోని పేస్ట్ అంతా వేసుకొని వాటర్ వేయకుండా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. మసాలా అన్నింటినీ అన్నీ మనం పచ్చి వేసాం కదండి. అందులో ధనియాలు, చెక్క, లవంగా, కొబ్బరి, ఉల్లిపాయ, టమోటా, కాజు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా వేగాలన్నమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్, 1 టీ స్పూన్ అంత కారం, తర్వాత 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు ఒక 5 మినిట్స్ అండి బాగా ఉడికించుకోవాలి మసాలా. అప్పుడే ఇందులో పచ్చిదనం పోతుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఒక రెమ్మంతా కరివేపాకు వేసుకోవాలండి.
ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదండి, వాటర్ సహా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా నాన్ రోటీ కానీ, రోటీ కానీ, చపాతీ, పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇలా ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, మీకే నచ్చుతుంది ఖచ్చితంగా, అంత బాగుంటుందండి. చూడండి, గ్రేవీ అయితే మీకు నచ్చినట్టు చేసుకోవచ్చండి. కొంచెం విధంగా ఉన్నా సరే, కొంచెం గట్టిగా కావాలంటే ఇంకొంచెం ఉడికించుకోవచ్చు, లేదంటే కొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొంచెం చిక్కబడుతుంది అనమాట కర్రీ. మనం ఉడికించిన పక్కన పెట్టుకున్న తర్వాత అంతేనండి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి అంతా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కాబూలీ శనగల మసాలా కర్రీ, అదే అండి చోలే కాబూలీ అంటాం కదా, చోలే మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది పూరీలోకి చాలా బాగుంటుందండి, సూపర్గా ఉందండి అసలు. పూరీ కానీ చపాతీ, నాన్ రోటీ దేనికైనా బాగుంటుందిలేండి. అంతేనండి, మాకు వీడియో కాబూలీ శనగల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్. మాకు లైవ్ కూడా ఉంటుందండి 9కి, చూస్తూ ఉండండి. Thanks for watching.